హైదరాబాద్లో హైదరాబాద్లో రెండో రోజు కొనసాగుతూ ఉన్న నిమజ్జనాలు. సో రెండో రోజు కూడా నిమజ్జనాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ విధంగా నిమజ్జనాలు కొనసాగుతూ ఉన్నాయి ఏంటనేది మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. రెండో రోజుకు సంబంధించి కూడా నిమజ్జనాలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గణనాథుల నిమజ్జనం రెండో రోజు కూడా కొనసాగుతూ ఉంది. ఎన్టీఆర్ మార్గ్, పివి మార్గ్లో గణేష్ విగ్రహాలు భారీగా చేరుకుంటూ ఉన్నాయన్నమాట. ఇక హుస్సేన్ సాగర్ దగ్గరకు వినాయక విగ్రహాలు వేలాదిగా తరలి వస్తూ ఉన్నాయి. గణేష్ నిమజ్జనాలు పూర్తయ్యేందుకు మరింత సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అయితే వెల్లడించారు. కాగా khairatabad ganesh nimajjanam తర్వాత నిమజ్జన ప్రక్రియ అధికారులు వేగవంతం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ఎక్కడికక్కడ ఖాళీ లేకుండా రోడ్లన్నీ కూడా వీటితో నిండిపోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో మీరు చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కూడా ఎక్కడ చూసుకున్నా రోడ్లన్నీ కూడా ఈ జన సందోహాలతో ఖాళీ లేకుండా రెండో రోజు కూడా ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. మొత్తంగా ఈ మార్గుల్లో గణనాథులు క్యూలో అయితే ఉన్నాయి. నిమజ్జనం పూర్తి కావడానికి సాయంత్రం వరకు కూడా పట్టే అవకాశం అయితే ఉందంటారు. అంటే ఈ రోజు సాయంత్రం వరకు కూడా పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.